రాకుండా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరి అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తీసుకున్నాం రైతుల లేదు ఆ రోజున ఎమ్మెల్యే రామాడు గారు ఒక పది ఉత్తరప్రదాద్ మొప్పన ఉత్తరప్రదాద్ రాము వల్లకు రాము రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగినటువంటి నష్టం కంటే కూడా గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రానికి ఎక్కువ జరిగినటువంటి నష్టం ఎందుకంటే ఈ రోజు మేము అధికారంలోకి వచ్చేక చూస్తే నా శాఖలోనే పద్దెనిమిది వేల కోట్లు పెండింగ్ బిల్స్ ఉన్నాయి నా ఇరిగేషన్ శాఖ సంబంధించి టోటల్ గా చూస్తే దగ్గర దగ్గర పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఈ రోజు ఈ రాష్ట్రం మీద ఉన్నటువంటి పరిస్థితి దుస్థితి మనకు కనిపిస్తున్నటువంటి స్థితి మరి ఈ రకమైనటువంటి అప్పుల్లో ఉన్నటువంటి స్థితిలో ఆదాయం లేనిటువంటి స్థితిలో మళ్ళీ మీ అందరికీ కూడా అభివృద్ది ఇవ్వాలి సంక్షేమాన్ని ఇవ్వాలి ఈరోజు ఒక సమర్థవంతమైనటువంటి ఒక నాయకులుగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఈవేళ ఈ రాష్ట్రంలో ఉన్నారు కాబట్టి మరి ఆ సవాళ్ళని ఆ కష్టాన్ని అధిగమించి మరి మీకు మేలు చేసేటువంటి విధంగా ఏదో లంక గ్రామాలకు గాని ముంపు గ్రామాలకు గాని మూడవ ప్రమాద హెచ్చరిక రాకపోయినప్పటికీ కూడా మీకు చిన్న కష్టానికి కూడా స్పందించేటువంటి విధంగా ప్రతి ఇంటికి కూడా ఇరవై ఐదు కేజీల బియ్యం ఆయిల్ ప్యాకెట్ కందిపప్పు ఉల్లిపాయలు ఆలుగడ్డలు ఇట్లా నిత్యవసరాలన్నీ కూడా మీ ఇంటికి చేరవేయడం జరిగింది నేను మొన్న పెద్దలంక కనకాయల ఇంకా వెళ్తే వాళ్ళు కూడా అదే చెప్పారు గతంలో వరద పేకల్లోత నీళ్ళల్లో వచ్చి నానిపోయిన తర్వాత పోరాడగా పోరాడగా తీరిగ్గా తర్వాత ఇస్తే ఇచ్చినట్లు లేతే లేకపోయినట్లు కానీ ఈరోజు మరి వరద నీరు ఇంకా మా ఇంటికి చేరకముందే ఈ ప్రభుత్వం అందించేటువంటి నిత్యావసర సరుకులు బియ్యం మాకు అందుతున్నాయని మరి వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అదేవిధంగా ఏదైతే ప్రజలతో పాటుగా మనందరికీ కూడా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిది మనకి ఆహారం అందించేటువంటి పశుసంపద ఏదైతే ఉందో వాటిని కూడా సంరక్షించుకోవాలి ఇవాళ రైతు బాగుంటేనే ఈ దేశం బాగుంటుంది రైతు అని అంటే పశు సంపదను కూడా మనం సంరక్షించుకుంటేనే ఎందుకంటే పాడి పంటలు రెండు కూడా బాగుంటేనే ఆ రైతు బాగుంటేనే మా సమాజం బాగుంటుందనేటువంటి ఆలోచనతో ఆ మోగ జీవాలకు కూడా సాయం అందించాలనేటువంటి ఆలోచనతో ఉచితంగా దానాన్ని అది కూడా ఏదో ఒకటో రెండో గ్రామాలకో లేదా ఒకటో రెండో ఇళ్లకో ఒకటో రెండో గేదెలకో పశువులకో పరిమితం కాకుండా ఏదైతే ఇక లంక ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నా అవన్నీ అన్నిటికీ కూడా మళ్ళీ ఆ ఊర్లో కూడా ఒకరికి ఇచ్చి ఒకళ్ళు ఇవ్వకుండా చాలా క్లియర్ గా వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది ఎటువంటి భేదం లేకుండా కులం మతం ప్రాంతం పార్టీ అనేటువంటి భేదం లేకుండా ఎవరైతే గేదెలుండి నష్టపోయారో వాళ్ళందరికీ కూడా దాన్ని అందించమని ఆదేశించడం జరిగింది అందులో భాగంగానే మరి ఈ రోజు ప్రతి గ్రామంలో అందులో పర్టికులర్ గా చూస్తే మరి ఏదైతే ఈ యొక్క ఎలమంచిలి మండలంలో మరి యొక్క ఎలమంచిల్ లెంకలు చూస్తే మూడు వందల యాభై పశువులు ఉన్నట్టుగా ఇక్కడ ఐడెంటిఫై చేయడం జరిగింది ఈ మూడు వందల యాభై పశువులకి కూడా మరి ఎనిమిది పాయింట్ ఏడు ఐదు టన్నులు దానాన్ని ఉచితంగా దగ్గర దగ్గర లక్ష నలభై వేలు అదే మా సబ్సిడీతో మార్కెట్లో అయితే దగ్గర దగ్గర రెండు లక్షల ఎనభై వేలు రూపాయలు ఖరీదు చేసేటువంటి దానాను ఉచితంగా ఈరోజు ఏనువాళ్ళ ఏదైతే మనం జరుగుతూ ఉంది ఈ రకంగా కరకాయలంక పెదలంక బాడవ అభిరాజపాలెం గంగడపాలెం లక్ష్మీపాలెం ఏనువాళ్ళం ఇట్లా ప్రతి గ్రామానికి కూడా ఈ యొక్క దానాన్ని మనం ఉచితంగా అందజేస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ